హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please to subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి కమర్షియల్గా కానీ, సెమీ కమర్షియల్గా కానీ, లేదా టుగెదర్గా స్టాఫ్ కోసం రెసిడెన్షియల్ పరంగా కూడా రెసిడెన్షియల్కి సంబంధించినటువంటి ప్లాటింగ్గా ఉపయోగపడేటువంటి సైట్తో వచ్చాం. So don't skip the video till the end. ప్రాపర్టీని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. ఇది సైట్ అండి. రోడ్ ఫేస్ ఎక్కువ అండి. రోడ్ ఫేస్ దాదాపుగా 200 చిల్లర ఉన్నటువంటి ఈ సైటు ఈ విధమైన 30 అడుగులు రోడ్ బేస్ చేసుకొని ఉంటుంది. సైట్ ముందు 30 అడుగుల రోడ్డు. అదేవిధంగా కనపడేటువంటిది నేషనల్ హైవే అండి. గుంటూరు నుంచి చిలకలూరుపేట వెళ్ళేటువంటి నేషనల్ హైవే. ఈ నేషనల్ హైవేలో VIP road ఎండింగ్లో లాల్పురం రోడ్డు క్రాస్ అవ్వగానే హైవేలో వైజయంతి కోల్డ్ స్టోరేజ్ అని ఉంటుంది. దాని ఆపోజిట్ రోడ్లోనే ఈ సైట్ ఉంటుంది. హైవేకి జస్ట్ హాఫ్ కిలోమీటర్ మాత్రమే డిస్టెన్స్ ఉండి సరౌండింగ్ అంతా కూడా ఇటువంటి స్పైసెస్ గోడౌన్స్ కానీ, కోల్డ్ స్టోరేజ్లు, అదేవిధంగా మిరపకాయలు గ్రేడింగ్ ప్రాసెస్ యూనిట్లు, ఈ విధమైన మంచి కమర్షియల్ బిజినెస్ జరిగేటువంటి లొకేషన్లో ఈ సైట్ ఉంటుంది. అదేవిధంగా ఈ పరిసర ప్రాంతాల్లో వర్క్ చేసేటువంటి ఎంప్లాయీస్కి కూడా రెసిడెన్షియల్ పరంగా కూడా యూజ్ అయ్యేందుకు మంచి ప్లాటింగ్ కూడా ఇది ఉపయోగపడుతుంది. ఎందుకంటే రోడ్డు ఫేస్ దాదాపుగా 200, దాంట్లో ప్లాట్ వైజ్గా రెసిడెన్షియల్ పరంగా టుగెదర్గా తీసుకోవాలనుకునే వరకు ఉపయోగపడుతుంది. లేదా ఇందా చెప్పినటువంటి బిజినెస్లకి సంబంధించి బాగా ఉపయోగపడేటువంటి సైటు ఇది. తూర్పు ఫేసింగ్ అండి. దాదాపుగా 2000 గజాలు ఉంటుంది. ఈ కనపడేటువంటి కాంపౌండ్ వాల్ మొత్తం అండి. రోడ్ ఫేస్ ఎక్కువగా ఉంటుంది. దాదాపు కొలతలు చెప్తున్నాను, 200 పై చిలుకు ఉంటుంది. లోతు 65 ఉన్నటువంటి ఈ సైటు దాదాపు 2000 గజాలు. సరౌండింగ్ అంతా కూడా ఇటువంటి స్పైసెస్కి సంబంధించినటువంటి గోడౌన్స్, గ్రేడింగ్కి సంబంధించినటువంటి ప్రాసెస్ యూనిట్లు, కోల్డ్ స్టోరేజ్ మొత్తం కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి లొకేషను వాటికి అనుగుణంగా ఉపయోగపడేటువంటి సైట్ అండి ఇది. That very రీజనబుల్గా డైరెక్ట్ పార్టీ సేలు. గజం 13,000 మాత్రమే చెప్తున్నారండి. దీనిలో కూడా బార్గెన్ అయితే అవైలబుల్గా ఉంది. లిటిల్లీ మనకి మిర్చి యార్డు ఫస్ట్ గేట్ ఆపోజిట్ రోడ్ల నుంచి కూడా వచ్చేటువంటి వెసులుబాటు ఉంది. అదేవిధంగా ఇందా చెప్పినటువంటి నేషనల్ హైవే నుంచి వైజయంతి కోల్డ్ స్టోరేజ్ ఆపోజిట్గా కూడా రావటానికి అవకాశం ఉన్నటువంటి సైటు. ఈ విధమైన గోడౌన్స్ పరిసర ప్రాంతాల్లో మంచి మార్కెట్, మంచి బిజినెస్తో ఉన్నటువంటి లొకేషన్ ఇది. తూర్పు ఫేసింగ్ అండి. గజం 13,000 చెప్తున్నారు. దీనిలో కూడా లిటిల్ బార్గెన్ ఉంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties Guntur. Thanks a lot friends.